ఎంతసేపు ఈ పని మనిషి ఇంకా రావట్లేదు ఏంటో.
అమ్మగారు,
ఉమ్,
అమ్మగారు.
ఇంటి పక్కనే కదా, త్వరగా రావచ్చు కదా. సరే గాని పనంతా చేసే ఫస్ట్ ఇల్లు అంట్లు తోమే, నీకు ఒక గిఫ్ట్ ఇస్తా.
కాదమ్మగారు, బాగా ఎండగా ఉంది కదా అమ్మగారు, చేసేదేముంది? అసలు ఉదయాన్నే లేచినానమ్మా వద్దామని, బాగా ఎండకు చేసినాను. ఏం చేయనమ్మా, బాగా నీరసంగా ఉందమ్మా.
సరే కానీ దా.
సరే అమ్మగారు. అమ్మగారు ఏమిస్తారు? అమ్మగారు తీసారంటే చీర ఇస్తారా? అమ్మగారు చీర ఇస్తున్నారా?
ఇది తీసుకో.
Thanks అమ్మగారు. ఏటమ్మగారు ఎంత ప్రేమ వచ్చేసినది నా మీద.
సరే కానీ అది తీసుకొని వెళ్ళు.
సరే అమ్మగారు, ఇంట్లో పెట్టేసాను అమ్మగారు.
ఆ, దా.
సరే అమ్మగారు, thanks అమ్మగారు.
ఉమ్, ఇప్పుడు వస్తుందా?
అమ్మగారు వచ్చేసిన అమ్మగారు, ఇంటి పక్కన పెట్టేసినాను, వచ్చేసినాను.
సరేదా, ఇల్లంతా ఊడ్చే.
సరే అమ్మగారు. అమ్మగారు లేట్ అయినదని బాధపడకండి అమ్మగారు, నేను శుభ్రంగా చేసి పెడతాను.
సరే.
Thanks అమ్మగారు. మూసుకొచ్చేస్తాను. అయిపోయినది అమ్మగారు.
సరే, బట్టలు ఉతుకు.
సరే అమ్మగారు.
దగ్గర అమ్మగారు.
ఆ.
సరే అమ్మగారు.